కడలి కౌగిలి మృత్యు వాకిలి. రచన ఎలిశెట్టి సురేష్ కుమార్ గారు. ఆట కాదది మృత్యువడిలో వేట, కటిక చీకటిలో హోరెత్తించే కెరటాల ఘోషలో, కుదిపేసే తరంగాల జడిలో సాగే సయ్యాట. జానడు పొట్ట నింపుకోవటం కోసం సాగరంలో నిత్యం జరిగే వెతుకులాట. మత్స్యకారులు జాలరులు పేరేదైనా గానీ ఆ అమాయక జీవులకు తెలిసిన భాష సముద్రఘోష. నేల తల్లిని నమ్ముకున్న రైతు పంటలేక వమ్ము కావచ్చు. జీవితానికి కులాసా లేకున్నా ప్రాణానికో భరోసా. అప్పుడప్పుడు కరెంటు షాకులు పాముకాట్లు మినహా. సాగరంలో చేపల వేటకు పోయే జాలరికి చుట్టూ ఆటుపోట్లు. పోయేస్తానంటూ ఇల్లాలికి చెప్పే మాట, పోయి వస్తాడో పోయే వస్తాడో తెలియని పయనం, బ్రతుకు సంద్రానికే వాయనం. లంగరెత్తినప్పటి నుంచి డేంజరే, చేతిలో తెడ్డు అరచేతిలో ప్రాణం. బయలెల్లే పాటికి సాగరం ప్రశాంత ప్రాంగణం, అంతలోనే మృత్యువుతో మొదలయ్యే రణం. ఓడితే ప్రాణమే తర్పణం, నమ్ముకున్న సంద్రానికి అచ్చున్నాపనం. నవ్వుతూ పయనమైన పెనిమిటి తిరిగొచ్చేనో లేదో తెలియక ముడిపడే భృకిటి. అక్కడ నడి సంద్రంలో ఎగసిపడే కెరటాల తాకిడికి, ఇక్కడ తెగిపడే తాలి మృత్యుకేలి. తిరిగిరాని తీరాలకు వ్యాఖ్యాలి. గాలొస్తే భయం, వానొస్తే దడ, తుఫానుగా మారితే దరిలేని ఆందోళన, తెరిపి ఉండని ఆవేదన. దినదిన గండం ఆయుష్షు శతమానం భవతి, సాగరానికే హారతి.